Hello hi friends, welcome to my world my kitchen. ఈరోజు మనం కాకరకాయ కారాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. నేను వేసే ఈ ఒక్క ఐటెం తోటి కాకరకాయ కారం చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, అస్సలు ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. వీడియో కానీ నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ కాకరకాయలని తీసుకున్నానండి. చూడండి, వాటిపై ఉన్న మొత్తం తీసేసి క్లీన్గా ఇలా కొంచెం పెద్ద పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని కడిగి కట్ చేసి ముక్కలుగా పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇందులో నేను ఉప్పు వేసి బాగా కలుపుకుంటున్నాను. నేను చూపించే ప్రాసెస్లో కానీ చేశారంటే చాలా బాగుంటుందండి. కాకరకాయతోటి కారం చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తాన్ని కాకరకాయని ఉప్పు వేసి బాగా కలిపి ఒక అరగంట నాననిచ్చేయాలన్నమాట. అప్పుడే మనకి ఇందులో ఉన్న చేదు అనేది లేకుండా పోతుంది. ఆల్మోస్ట్ మనం పైన అంతా క్లీన్గా తీసాము, ఇంకా కొద్దో గొప్ప చేదు ఉంటుంది కాబట్టి ఇలా ఉప్పు వేసి, ఇంకా కొంతమంది అయితే పసుపు వేసి కూడా నానబెట్టుకుంటారండి, నేనైతే వేయలేదు. ఇలా చూడండి, ఉప్పు వేసి ఒక అరగంట నాననిచ్చిన తర్వాత వీటిని మనం ఇలా గట్టిగా పిండేసుకోవాలి. చూడండి, వీటిలో ఉన్న వాటర్ అంతా ఇలా వెళ్ళిపోతుందన్నమాట. ఇవన్నీ మనం బాగా గట్టిగా ప్రెస్ చేసి పిండేసుకోవాలన్నమాట. అప్పుడే ఇందులో ఉన్న చేదంతా మనకు అసలు చేదు ఉంది అనే విషయం తెలియదు. చూడండి ఎంత ఎక్స్ట్రా వాటర్ వచ్చేసిందో, మన గ్రీన్ కలర్గా చేదు అనేది అంతా వెళ్ళిపోతుందన్నమాట. చూడండి, ఇలా నేను అన్ని అన్ని ముక్కల్ని గట్టిగా పిండి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ఆయిల్ వేసుకున్నానండి. ఆల్మోస్ట్ ఇది మనకి డీప్ ఫ్రై కాదు కాబట్టి కొద్ది గొప్ప ఎక్కువ ఆయిలే పడుతుంది. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ముక్కల్ని వీటిలో వేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని హై ఫ్లేమ్ పెట్టేసి దగ్గరగా ఉండి బాగా అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా మనకు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో నేను ఒక వన్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటున్నాను. చూడండి, ఇవి మాత్రం మనకి మంచి కలర్ ఫామ్ అయ్యేంత వరకు దూరగా వేగాలి. కొంచెం టైం అయితే ప్రాసెస్ ఎక్కువే పడుతుందండి. సో దగ్గరగా ఉండి డీప్ ఫ్రై చేసుకోవాలి వీటిని మనం. చూడండి, మంచిగా ఇవి కలర్ చేంజ్ అవుతూ ఉంది. ఈలోపు మనం దీని కారానికి కావాల్సినవి ప్రాసెస్ని చేసేసుకుందాం. ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక టూ స్పూన్స్ కారం తీసుకుంటున్నానండి. ఇప్పుడే మనకి మెయిన్ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట కొబ్బరి అండి. ఇలా మనం కొబ్బరి వేసుకోవడం వల్ల కారం ఉల్లి కాకరకాయ కారం చాలా టేస్టీగా రెడీ అవుతుంది.
ఇలా కొబ్బరితో పాటు ఒక ఎల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా వెల్లుల్లి కొబ్బరి వేసుకోవడం వల్ల మనకి కారం చాలా టేస్టీగా రెడీ అవుతుందండి. అలాగే ఇందులో మనకి రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. కొంతమంది ఎల్లిపాయ కారం వేసుకుంటారండి, మరి కొంతమంది అయితే పుట్నాల కారం వేసుకుంటారు. నేను అలా కాకుండా ఇలా కొబ్బరితోటి కారాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది వేయటం వల్ల మనకి కారం చాలా టేస్టీగా ఉంటుంది. అసలు కాకరకాయ కారం అనేది చేదుగా ఉంది అని అనిపించదు, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మన కాకరకాయలన్నీ మంచి కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాం. మరీ ఎక్కువగా మార్చకండి, ముక్కలు గట్టిగా అయిపోతాయి, అంత టేస్ట్ ఉండవు. సో కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడే తీసి మనం వీటిని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనకు మిగిలిన ఇదే ఆయిల్లో మళ్ళీ మనం పోపు పెట్టేసుకుంటున్నాం. ఇందులో ఒక వన్ స్పూన్ ఆవాలను తీసుకుంటున్నాను అండి. అలాగే మరొక స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ స్పూన్ మినపప్పు, అలాగే ఒక వన్ స్పూన్ పచ్చిపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాం. ఇలా పోపు దినుసులన్నీ వేసేసుకొని చక్కగా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. దోరగా ఉండాలండి. ఇప్పుడు మనం మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఒక ఎండు మిరపకాయని కూడా రెండు ముక్కలు చేసుకొని వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు రెమ్మల్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఈ పోపు అంతా చక్కగా బాగా దోరగా వేగాలండి. అప్పుడే మనకి ఈ ఫ్రై కారం తినేటప్పుడు ఈ పోపు దినుసులు చక్కగా పంటికి తగులుతూ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుతూ అటు ఇటు కలుపుతూ వెయిట్ చేసుకోవాలి. ఇక్కడే ఉందండి మనకి మంటనైతే లో ఫ్లేమ్ వద్దు, just two three minutes high ఫ్లేమ్లో పెట్టి బాగా వేడైన తర్వాత ఇందులో మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కారాన్ని వేసుకోవాలి. మనం కొబ్బరి కారం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ కారం అంతా ఇందులో కాకరకాయల్లో వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ కారాన్ని మన ముక్కలన్నిటికీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, మన కాకరకాయ కారం రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కానీ ఇలా కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియో కానీ నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ చూడాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. Okay, thank you for all.